ఏపీలోని కూటమి ప్రభుత్వం బార్ లైసెన్సుల గడువు మూడోసారి పొడిగించింది. ఇప్పటికే రెండుసార్లు గడువు ఇచ్చింది. ఆశించిన స్థాయిలో కూడా దరఖాస్తులు రాకపోవడంతో మూడోసారి ప్రకటించింది, ఇంకా గడువు ఇచ్చింది. సెప్టెంబర్ పదిహేడు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సెప్టెంబర్ పద్దెనిమిది లాటరీ విధానం ద్వారా లైసెన్సులు మంజూరు చేస్తారు. అయితే ప్రభుత్వం మొత్తం ఎనిమిది వందల నలభై బార్ లైసెన్సుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పటి వరకు అయితే కనీసం కేవలం నాలుగు వందల పన్నెండు లైసెన్సులు మాత్రమే ఖరారయ్యాయి. మిగిలిన వాటికి ఎవరు కూడా లైసెన్సులకి ముందుకు రాకపోవడం అన్నది ఒకంత ఆశ్చర్యం గొలిపిస్తున్నటువంటి విషయం. అయితే ఇంకా విశ్లేషకులు కూడా ఏమంటున్నారంటే పెట్టుబడిదారులు వెనకడుగు వేయటానికి కొన్ని కారణాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం మద్యం విషయంలో, అమ్మకాల విషయంలో తీసుకున్నటువంటి కఠిన నిబంధనలు, అట్లాగే బార్లపైన కఠిన షరతులు, మరి అధిక లైసెన్స్ ఫీజులు, సమయం సమయ పరిమితులు, రాత్రి వేళల్లో పరిమిత ఆపరేషన్లు, లాభదాయకత పైన అనుమానాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో బార్లకు స్థానిక ప్రజల వ్యతిరేకత ఉంది. ఇప్పటికే ఉన్నటువంటి బార్ల సంఖ్య ఎక్కువ కావడం కూడా కొత్త పెట్టుబడిదారులను వెనక్కి నెడుతుంది. కొత్త బార్లు వస్తే పోటీ పెరిగి లాభాలు తగ్గుతాయి అనేటటువంటి పరిస్థితి ఆందోళనగా ఉందని, ఆ విధంగా కూడా ముందుకు రావడ రాకపోవడానికి కారణం అని చెప్తున్నారు. ఇప్పటికే లైసెన్సులు పొందినటువంటి వారు మాత్రం పోటీదారులు తక్కువగా ఉంటే తమ వ్యాపారానికి లాభమని భావిస్తున్నారు. ఏదైనా అంతే కదా. అయితే ఈ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం గడువును మూడోసారి పెంచింది. ఇంకెవరైనా వస్తారని కొత్తగా ఆసక్తి కనబరిచేటటువంటి వాళ్ళు ఎవరైనా రావచ్చు, దరఖాస్తుల సంఖ్య పెరగవచ్చు అని ఆశిస్తుంది. మరోవైపు గడువు పెంపు పైన వ్యాపార వర్గాల్లో మిశ్రమ స్పందన కలుగుతుంది. కొందరు పెట్టుబడిదారులు ఇప్పుడు లైసెన్సుల కోసం ప్రయత్నిస్తున్నారు. అట్లాగే మరికొందరు వచ్చే ఏడాది పరిస్థితులు ఎలా ఉంటాయని చూసి నిర్ణయం తీసుకుందామని కూడా గడువు పెంపుకు ముందుకు రాకపోవటానికి, స్పందించకపోవటానికి ఒకంత కారణం అని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వం ఏదైనా వారికి వెసులుబాటు ఇస్తే వారు ముందుకు వస్తారు అన్నటువంటి విధంగా తెలుస్తుంది. నమస్తే.